నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. చదువులకు ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తుందని తుని మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు తమరాన వరలక్ష్మి, లోవ మాజీ చైర్మన్ దూలం మాణిక్యం, రూరల్ ఎస్ఐ కృష్ణమాచార్యులు అన్నారు. లోవా కొత్తూరులోని గురుకుల పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం ఆద్యంతం విద్యార్థుల ఆనందోత్సవాల మధ్య జరిగింది.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన లోకేష్ బాబు గారికి, అలాగే మన కూటమి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మాజీ మంత్రివర్యులు మహాపితులు గురువు శ్రీ యనమల రామకృష్ణ గారికి, ప్రభుత్వ విప్పు శాసనసభ్యురాలైన జనరుద్రాలైన మన యనమల దివ్య మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉన్న నాయకులకి, మా తల్లిదండ్రులకి, పిల్లలకు, ఈ స్టేజ్ అలంకరించిన పెద్దలకు, హెచ్ఎం గారికి, అలాగే ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన కూటమి ప్రభుత్వం విద్యా రంగానికే అభివృద్ధి ప్రాధాన్యత ఇస్తూ విద్యతోనే మన పేదరిక నిర్మూలన అవుతుందని, అందుకని ప్రతి విద్యార్థికు చదువు లేకపోతే ఎక్కడేసిన గంగులు అక్కడ ఉంటుందని, అందుచేత మన చంద్రబాబు నాయుడు అప్పుడు ఇప్పుడు మన విద్యా రంగానికే పెద్దపీట వేశారు. విద్యా రంగమే మన పేదరిక నిర్మూలంగా చదువే సాధ్యం అవుతుందని మన కూటమి నాయకులు గవర్నమెంట్ స్కూల్ని ప్రైవేట్ స్కూల్తో సమానంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు చదువుకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఆర్థిక ఇబ్బందులతోటి మనం పథకం అమలు చేశారు. గత ప్రభుత్వం అమ్మఒడి ఒక్కరికే ఇచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం ఇచ్చారు. మన రాష్ట్రంలో 67 లక్షల మంది పిల్లలకు తల్లికి వందనం 10,000 కోట్ల పైగా మనకి విద్య తల్లులకి అకౌంట్లో వేశారు. మరొక వైపు మన జనరుద్రాలైన యనమల దివ్య మేడం గారు ప్రతి గ్రామానికి వెళ్తూ విద్య మనకి అందివ్వాలని సంకల్పంతో మనకి నర్సింగ్ హోమ్ కాలేజీని కూడా అమలు చేశారు. అందుకు మనం అందరం ఎంతో గర్వ తగ్గవలసిన విషయం. ఎందుకంటే మనం మన మేడమ్మ కోసం మనం ఎంతో సేవ చేయాలి. మనందరం కూడా ప్రతి తల్లిదండ్రులు పిల్లలు కూడా ఈ రోజు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. దానికి అనంతరం మనం గుర్తుంచుకొని అందరినీ సమానంగా మన విద్యార్థులు అందరినీ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మన ఉన్నతం మనం పెంచుకోవాలి. ఈ రోజుల్లో చూస్తే ప్రతి ఒక్క యువత కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడకూడదనే మన నాయకులు ఎంతో కష్టపడుతున్నారు, శ్రమిస్తున్నారు. అదందరం మనం గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత పాఠశాలకి మనం ధీటుగా మన పిల్లల్ని ఉపాధ్యాయులు కూడా తయారు చేయాలని అందరితో పాటు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సభాధ్యక్షులు ప్రిన్సిపాల్ గారు విశ్వేశ్వరరావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం మండల అధ్యక్షులు వరలక్ష్మి గారికి, ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా, శాసనమండలి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అయితే ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ కార్యక్రమం పెట్టినటువంటి వ్యక్తి అయితే విద్యా శాఖ మంత్రి లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రొవైడ్ చేశారు. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రకటించారు. ప్రకటించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మెగా పేరెంట్స్ టీచర్స్ అవగాహన సదస్సు. అవగాహన అంటే వారికి ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ని మా పిల్లలు బాగా చదువుకున్నారా లేదా అని అడగవలసిన బాధ్యత ఉంది. తర్వాత పిల్లలు కూడా తల్లిదండ్రులకి ఏమైనా ఇక్కడ లోపాలు ఉంటే భోజనం పెట్టడంలో కానీ, స్కూల్స్ విషయాలు చెప్పడంలో కానీ, సరే స్టడీ చేయడంలో కానీ, సరైన చదువు చెప్తారా లేదా కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే అవగాహన సదస్సు. ఈ సభను ఏర్పాటు చేశారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సదస్సు. ఇది ఈ సభను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొక విషయం, ఇక్కడ పిల్లలకు ఒక విషయం చెప్తాను. నేను పెద్ద చదువుకోలేదు, ఇది బోర్డు స్కూల్లో చదువుకున్నాను. నేను చదువుకునేటప్పుడు నేలను ఇసుక పోసుకుని ఇసుక మీద రాసుకునే ఆలోచించేది. ఇవాళ ప్రభుత్వం అనేక రకాల సదుపాయాలు ఏర్పాటు చేసింది పిల్లలు చదువుకోవడం. కుర్చీలు కానివ్వండి, ఇలాంటి బిల్డింగ్లు కానివ్వండి, మేము తాటేకు పాకలు చదువుకున్నాం. అది కూడా ఇసుక పోసుకుని, అంటే పలక కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఇలాంటి చదువులు చదివాం. ఇవాళ గవర్నమెంట్ అనేక రకాలుగా కుర్చీలు కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, అనేక ఇస్తున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలందరూ చదువుకుని ప్రయోజకులయ్యి అనేక రకాలైనటువంటి ఉద్యోగాల్లోకి వెళ్ళాలని చెప్పేసి పిల్లల్ని కోరుకుంటూ, పేరెంట్స్ కూడా పిల్లలకి జాగ్రత్తగా బాగా చదువుకోండి అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఉన్నటువంటి టీచర్స్ కూడా పిల్లల్ని సరైన మార్గంలో పెట్టి అందరికీ కూడా సరైన చదువుని అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఇది. చంద్రబాబు నాయుడు గారు మహా చదవలే, ఆయన పొలిటికల్ బిఏ చదివారు. ఆయన పొలిటికల్లో మంచి అనుభవం ఉంది, మంచి దిట్ట. ఎందుకంటే నేను పూర్వం కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకునేవాడిని. ఎందుకంటే ఆయన రాజకీయ రంగంలో ఆల్ డిపార్ట్మెంట్స్ ఆయన తెలుసు, ఎలా పరిపాలించాలో తెలుసు, పరిపాలించే విధానం తెలుసు. అది మన మొన్నటి వరకు పరిపాలించిన వ్యక్తి అన్నాడు, అది తూర్పు పడమర రాజకీయాలు. నిజం ఇది మాట, ఇది అబద్ధాల మాట. తూర్పు పడమర రాజకీయాలు నిరంకుశ పాలన.
పోలీస్ స్టేషన్లో పెట్టించడం తప్ప, అంతకంటే పోలీసులు వాడుకోవడం తప్ప అంతకంటే ఏమి వెళ్ళదు కదా ముఖ్యమంత్రి. కానీ ఈయన అలా కాదు, అన్ని సెక్షన్లు కూడా తెలుసు, అన్ని డిపార్ట్మెంట్లు తెలుసు, ఎవరు ఎలా పనిచేయాలో తెలుసు, అందరికీ కూడా ఏ రకంగా సహకరించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే లోకేష్ గారి విద్య మీద మంచి దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని ఆయన కూడా ప్రొవైడ్ చేసింది. అందు గురించి మీరు అందరూ కూడా జాగ్రత్తగా పిల్లలందరూ చదువుకుని, పేరెంట్స్ కూడా పిల్లల్ని జాగ్రత్తగా చదువుకోమని చెప్పి మీ వాళ్ళకి మీరు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే ప్రిన్సిపాల్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఎనిమిది పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా.
కార్యక్రమానికి ముఖ్య కారకులు ప్రిన్సిపల్ గారికి, వేదిక నటించిన ప్రజాప్రతినిధులకు, విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఆశించి మెగా పేరెంట్ ఈవెంట్ గురించి, టీచర్స్ పేరెంట్ మీటింగ్ గురించి చేసిన పేరెంట్స్ అందరికీ యొక్క నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లలకు నా ఆశీస్సులు. గవర్నమెంట్ ఈ పెద్ద ఎత్తున థీమ్ ఏంటి? ట్రయాంగిల్ అనమాట. స్టూడెంట్, టీచర్ అండ్ పేరెంట్, ఈ ముగ్గురికి కోఆర్డినేషన్ కలిస్తేనే అక్కడ కుర్రవాడు ఎవరైతే ఉన్నారో పతాక స్థాయి దాకా వెళ్తాడు. ఆ ట్రైపాడ్లో ముగ్గురు పాత్ర కూడా చాలా కీలకమైంది. మీ కృషి, టీచర్స్ కృషి పిల్లవాడి ద్వారా ప్రతిఫలించుద్ది. అది రావాలంటే ప్రతి విషయాన్ని కూడా మీరు మీ ఇంట్లో ఉన్న పరిస్థితులు మీరు వాళ్ళని కలిసినప్పుడు రిలేషన్షిప్ కాబట్టి మీ దగ్గర కన్నా ఎక్కువ స్కూల్లోనే ఉంటారు. సెలవులకు వచ్చినా మీరు వచ్చటం జరిగినా ఆ సందర్భంలో మీ పిల్లలతో మీరు మిసిలయ్యే విధానం, వాళ్ళకి వాళ్ళ లక్ష్యాలను గుర్తు చేసే విధానం, వాళ్ళ పట్ల మీ యొక్క బాధ్యత, అతని యొక్క మీరు చేస్తున్న దానికి అతని యొక్క ఏం చేయాలనే విషయం ప్రతి అనుక్షణం కూడా ఇదే ఈ సైకిల్ రన్ అవుతూ ఉండాలి. వేరే విధమైన అన్య విషయాలు కాకుండా అతని లక్ష్యాన్ని గుర్తు చేసే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే అతని యొక్క అచేతన మైండ్ అంటారా, సబ్ కాన్షియస్ మైండ్లో అది ఇంజెక్ట్ అయ్యి ఆ కుర్రవాడు మంచి ఎంప్లాయీ అవడానికి, మంచి ఉత్తీర్ణ శాతంతో పాస్ అవ్వడానికి, ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా సమాజంలో అవడానికి అవుతుంది. అంతేకాకుండా అది అలా కాకుండా వేరే ఏదైనా బాగా ఈజీ గోయింగ్ ఉందనుకోండి, అలానే తయారవుతాడు. మనం ఇప్పుడు ఇంత కష్టపడి సంవత్సరం అంతా ఉండి సుమారు 250 రోజులు ఇక్కడ ఉండి చదువుకుని సెలవులతోనూ ఉన్నాము అంటే ఎంత విలువైన సమయాన్ని ఇక్కడ వెచ్చిస్తున్నామంటే పిల్లలకి అంత బాగా చదువుతారని మీకు తెలియజెప్పాలి. ఇక్కడ టీచర్స్ రోల్ కూడా టీచర్స్ చేస్తూ ఉంటారు. పిల్లలు ఇది పక్కన పెడితే, మీ విద్యా వ్యవస్థ గురించి పక్కన పెడితే, ఈ ఇటీవల కాలంలో పిల్లలు ఈ సెల్ ఫోన్లు, ఈ స్మార్ట్ గాడ్జెట్లు వాడటం వల్ల చాలా సమయాన్ని కోల్పోతున్నారు.
సాధారణ విషయాలు చూస్తే పర్వాలేదు, వాళ్ళు పతనమయ్యే విషయాల్లో ఈ ఫైర్ ప్లే గేమ్స్ కానీ ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే గేమ్స్ ఉంటాయి కొన్ని, ఫైర్ ప్లే అని చాలా ఉంటాయి. చెప్పడానికి కూడా మనకి అంత చిన్న పిల్లలు మటుకు ఈవెన్ 6వ తరగతి పిల్లవాడు కూడా చాలా ఎమోషనల్ కనెక్ట్ అయ్యి తుపాకీతో కాలుస్తుంటే నిజంగానే వాడి తుపాకీతో కాలుస్తున్నట్టు ఎంతవరకు వెళ్తారంటే చిన్నపిల్లలు ఈ ఆట ఆడి ఆడి రాత్రిపూట కూడా పక్కల మీద అరుస్తూ ఉంటారు, సౌండ్ చేస్తూ ఉంటారు. మా ఇంటి పక్కన కుర్రోడు అయితే ఒకడు డాబాయికి దూకేసాడు కూడా. అంటే ఆ దాంట్లో బొమ్మలు ఏం చేస్తూ ఉంటాయి, అవి డాబా మీద దూకడం, అటు అవడం ఇటు అవడం, అది దాంతో వేరే వాళ్ళు పేల్చడం, ఆ గేమ్ రావడం, పాయింట్స్ రావడం, వాడు విన్ అవ్వడం చాలా కిక్గా ఉంటుంది అనమాట. ఈ విధమైన వాతావరణంలో మైండ్ ఆలోచించి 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 వాడు కూడా సూపర్ హ్యూమన్ లాగా బిహేవ్ చేసి వాడు కూడా అబ్నార్మల్ థింగ్స్ చేసి గాయపడుతూ ఉంటాడు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే మీ పిల్లలు ఫోన్ల పట్ల ఏ విధంగా ఉన్నారు, మీరు ఇచ్చే మీ బుజ్జగింపు, మీ గారాభం వీటి వల్ల అది వారికి చేటు తలపెట్టుద్ది. చాలా చేటు అంటే అది చెప్పలేము. అది మీరు ఎందుకోసం అయితే మీ లక్ష్యం కోసం మీరు ఇక్కడికి పంపించేసి మీరు అక్కడ ఉన్నారో, ముద్దుగా పెంచుకుని ఇంటి దగ్గర లేకుండా స్కూల్లో ఉంచి చదివిస్తూ ఉన్నారో అది నిర్వీర్యం అయిపోతుంది, అర్థరహితంగా ఉంటుంది అన్నమాట. పిల్లలకు సెల్ ఫోన్ మొట్టమొదటి రాక్షసి అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ పిల్లలకి ఏంటి, ఈవెన్ మన వయసు పెద్ద పెద్ద చదువుకొని లేకపోతే ఒక బాధ్యత ఉన్నా కానీ ఆ సెల్ ఫోన్ యూట్యూబ్ చూస్తాం, ఆ షార్ట్స్ చూస్తాం, ఎక్కడ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం తెలవకుండానే సమయం గడిచిపోతాయి. తీరా ఏం చూసావు, ఏం పని చేసావు అంటే ఏమీ ఉండదు దాంట్లో. అనుకుంటా ఉంటాం ఆపేయాలి, ఇటువంటి మాని ఆపేయాలనుకుంటాం, కానీ అది మనకు I catching ఈవెంట్గా ఉంటుంది. అది పెద్దలే దాని యొక్క ఎఫెక్ట్ నుండి తప్పించుకోలేకపోతున్నారు. పిల్లలుగా వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది అంటే ఇక ఎంత అడిక్షన్ అంటే అది అంత అడిక్షన్. రెండవది, కొన్ని కళాశాలల్లో మనం నర్సీపట్నం ఏజెన్సీకి దగ్గరగా ఉండటం వల్ల స్కూల్లో, కాలేజీలో 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, 9th class పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. పిల్లవాడు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, అతని యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంటి, లేదు అతని యొక్క వైఖరి ఏంటి, ప్రేమగా ఉంటున్నాడా, ఎక్కువ ఫ్రెండ్స్తో ఆలోచనతోనే ఉంటున్నాడా, ఎటువంటి విషయాలు గమనించడం చేత అతను ఏ విధంగా ఉంటున్నాడు, ఏ విధమైన మత్తు పదార్థాలకు అలవాటు పడ్డాడు అనేది తెలుసుకోవాలి. తెలుసుకొని మొక్కలు మానవ అని చిన్న దశలోనే అతని యొక్క అలవాట్ల పట్ల మీరు జాగ్రత్తగా ఉండి ఉదయం ఎక్కువ వేళ లేవడం దగ్గర నుంచి చక్కగా చదువుకునేంత వరకు ఈ సెల్ ఫోన్లు ఇటువంటి వ్యవహారాలు లేకుండా ఏం ఆలోచించింది పర్వాలేదు. ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా ఇటువంటి దుర్వ్యసనాలు ఉంటారు, మీ యొక్క నిఘా కలిగి ఉండాలి.
డిపార్ట్మెంట్ ద్వారా ప్రత్యేకమైన వ్యవస్థను నెలకొల్పి ఎలా జరుగుతుంది, ఏంటి, ఏ విధంగా అసలు సమాజంలోకి గంజాయి ప్రవేశిస్తుంది, ఎవరెవరు దీన్ని బారిన పడుతున్నారు, ఇటువంటివన్నీ నివారించాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ఎవరైనా కానీ గంజాయి బారిన పడి పిల్లలు మీకు ఎంత పిల్లవాడు మీకు ఎంత ముద్దైనా ముచ్చటైనా వాడు కానీ గంజాయి తాగుతూ కానీ గంజాయి జేబులో ఉండి పట్టుబడితే ఎంత 10 గ్రాములు చాలు, ఒక సిగరెట్లో కూరుకునే చాలు, 20 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. దానిలో కన్విక్షన్ రేట్ అంటే శిక్ష పడే శాతం ఎక్కువగా ఉంటుంది. త్వర త్వరగా ట్రయల్ నిర్వహించబడుతుంది, శిక్ష పడే శాతం ఎక్కువగా ఉంటుంది. చాలా టెక్నికల్ అంశాలు దాంట్లో ఉంటాయి. మీరు సాక్ష్యం నుంచి ఎవరు మీరు తప్పించుకోలేరు. ఈ పిల్లలకి చెప్పండి, ఇటువంటి గంజాయి అంటే తెలియని విషయం చెప్పడం ఎందుకు అనుకుంటారు, ప్రతి విషయం చెప్పాలి వాళ్ళకి. పోర్న్ వీడియోస్ చూడటం ఉంటుంది కొంతమంది 9th 10th పిల్లలకు వచ్చేసి కాబట్టి బ్లూ ఫిల్మ్స్ అంటారు కదా, దానిలో చూస్తూ ఉంటారు. అట్లాంటివి ఉంటాయి. వాళ్ళ పిల్లలకి మీ బ్రౌజ్ హిస్టరీ చూడాలి, ఏమేమి చేస్తున్నాడు కుర్రోడు ఏంటి అనేది తెలియకపోతే మీరు ఉదాసీనంగా ఉంటే మీ పిల్లవాడు మీకు తప్పకుండా గాడిని తప్పే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అటువంటి పిల్లలు ఎక్కువ ఉన్నారు. మనం కంబాల్లో అన్నం తింటా బొచ్చు వచ్చింది అనుకుంటాం, మనం తినేదే దాంట్లో కంబాల్లో తింటున్నాం. అంత వ్యవస్థ మొత్తం చాలా వరకు సరైన నిఘా లేక చాలా దుర్వ్యవస్థగా తయారవుతుంది. అట్లాంటప్పుడు ఒక మంచి శ్రేష్టమైన విద్యార్థి తయారవ్వాలంటే ఏంటి, మనం చేయాల్సిన పనులకు 100 చేయాల్సి వస్తే 200 చేయాలి. అందుకే మీ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా బాధ్యతగా ఉండి వాడు ఏం చేస్తున్నాడు ఏంటి అన్న విషయం మీరు గ్రహించుకుంటే మీ యొక్క శ్రమ వృధా కాదు ఏనాటికి కూడా. గంజాయి విషయంలో ఏ విధంగా ఉండండి, పిల్లల కుర్రవాళ్ళు ఉన్నారు కొంతమంది, ఈవ్ టీజింగ్, ఆడపిల్లలు నేర్పించడం ఇటువంటి చట్టాలు ఉన్నాయి. చాలా ఇప్పుడు రెసిడెన్షియల్ మీకు ఓన్లీ బాయ్సే కాబట్టి మీకు ఎటువంటి పరిస్థితులు తావు కావు. ఈ గంజాయి విషయంలో మటుకు పిల్లలు సెల్ ఫోన్ల విషయంలో కూడా తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించండి. ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ పిల్లల యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉందో ప్రిన్సిపల్ గారితో మీ టీచర్లతో కనుక్కొని గవర్నమెంట్ తోడ్పడుతున్నందుకు మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు యావత్ రాష్ట్ర అంతా కూడా mega parents and teachers programme conduct చేయడం జరిగింది. ఈ mega teachers mega parents programme రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాని నిమిత్తము విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, పేరెంట్స్కి చక్కటి అనుబంధం, మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, అలాగే విద్యార్థులకి విద్యా వ్యవస్థలో విద్యను ఎలాగ అభ్యసిస్తున్నారో చెప్తున్నారు, విద్యా వ్యవస్థలో ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నవి, ఈరోజు గవర్నమెంట్ ఏమేమి బెనిఫిట్స్ విద్యార్థులకు ఇస్తుంది, ఉన్నత శిఖరాలకు ఏ విధంగా వెళ్తున్నారు, అదే గవర్నమెంట్ బాగా చదువుకున్న వాళ్ళకి అనేక ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. ఈరోజు అమెరికా కానీ, నార్వే కానీ, స్వీడన్ కానీ ఇతర దేశాలు వెళ్ళడానికి కార్పొరేషన్ ఫండ్స్ అనేక లక్షలాది రూపాయలు గవర్నమెంట్ బెనిఫిట్స్ చూపిస్తుంది. కాబట్టి ఇవన్నిటి కూడా అర్థం చేసుకోవడానికి ఇటు ప్రజాప్రతినిధులు, ఇటు ఉపాధ్యాయ బృందము, ఇటు తల్లిదండ్రులు, ఇటు విద్యార్థులు సమావేశం ఏర్పాటు చేయడం ఇది ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట కోరుకున్నటువంటి ప్రభుత్వం. మరి నిజంగా ఇంత మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల తుని పాయస్లో మరి ఈరోజు ముఖ్య అతిథులు తుని మండల మహిళా అధ్యక్షురాలైనటువంటి వరలక్ష్మి గారు, ఎక్స్ సర్పంచ్ గారు అయినటువంటి రామకృష్ణ గారు, అలాగే లోవ కొత్తూరు పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే డిజిటల్ ఆపరేటర్ దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా పడాల్ ట్రస్ట్ సత్యనారాయణ గారు, తర్వాత అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రతినిధులు ఈరోజు ఈ సమావేశానికి ఏర్పాటు చేశారు. చాలా సక్సెస్ఫుల్గా పూర్తయింది. అదేవిధంగా తల్లిదండ్రులు దాదాపు 400 మంది విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా అటెండ్ అవ్వడం, సుదీర్ఘ ప్రాంతం నుంచి అటెండ్ అవ్వడము, వారందరూ కూడా చక్కగా ముగ్గురు పోటీలలో అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి దీని నిమిత్తము ప్రభుత్వానికి యాజమాన్యం తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున, విద్యార్థి తల్లిదండ్రుల తరపున, హాజరైనటువంటి ప్రజాప్రతినిధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.